నమస్తే.
నమస్తే.
చెప్పండి, ఈసారి తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీని కొట్టేలాగా ఉందా?
కొట్టలేదండి, కంపల్సరీ వైఎస్ఆర్ వస్తుంది, ysrcp వస్తుంది.
ఎందుకు? కానీ వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తారు కదా కంపల్సరీ మేము.
ఏదేమో ఎంతమంది కలిసినా రాదండి, ఇంకా రాదు. వాళ్ళు చేసింది ఏం లేదు కదా. ఇంతకుముందు 14 సంవత్సరాలు చేశాడు, ఏం చేశాడట? ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తాడు ఇంకా కొత్తగా? ఇప్పుడు ఈయన ఇచ్చినవన్నీ చేస్తే శ్రీలంక అయిపోద్ది అన్నాడు. ఇప్పుడు ఆయన ఎక్కువ చెప్తున్నాడు, ఇంకా ఎక్కువ ఇచ్చేస్తాను అనేసి. అప్పుడు ఏం చేస్తాడు దీన్ని? అందువల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన నమ్మే పరిస్థితి లేదు, చంద్రబాబును నమ్మే పరిస్థితి లేదు, ఆయనకు ఓటేసే అవకాశం కూడా లేదు.
పవన్ కళ్యాణ్ కూడా కలిసి ముగ్గురు కలిసి పోటీ చేస్తారు కదా.
పవన్ కళ్యాణ్ 2 రోజులు వచ్చి జ్వరం పెట్టుకొని వెళ్ళిపోయినాడండి హైదరాబాద్. ఇంకా ఆయన వస్తాడు ఇక్కడికి? ప్రజల్లో తిరగాలని అంటే ప్రజల్లో ఉండాలి మనిషి. 24 గంటలు హైదరాబాద్ లో ఉండి షూటింగ్ లో ఉండి ఆయన ఏం చేస్తాడు ఇక్కడ?
ఈ పథకాల వల్ల రాష్ట్రం కొంచెం అప్పుల్లో పోతుంది అనేసి కూడా అంటున్నారు కదా.
ఏం అప్పులండి, సెంట్రల్ గవర్నమెంట్ చెప్తూనే ఉంది అప్పులేం లేవు, ఇంతకు ముందు కంటే తక్కువ వాడారు, ఇప్పుడే తక్కువ అనేసి. అప్పుడు వాళ్ళు ఉన్నప్పుడే ఎక్కువ వాడుకున్నారు.
ప్రతి పథకం ఈ ఇంటికి చేరుతుందని అంటారా అర్హులైన వాళ్ళు?
ప్రతి ఒక్కటి డైరెక్ట్ గా ఇంటికి చేరుతుందండి, ఎవరి అకౌంట్ లోకి వాళ్ళకి వెళ్తుంది. సపరేట్ బ్రోకరేజం లేదు ఇప్పుడు. డైరెక్ట్ గా ఇచ్చిందంతా వీళ్ళకే ఇస్తున్నారు, ప్రజలకే ఇస్తున్నారు. నాయకులు కూడా కట్ చేశాడు. అసలు బ్రోకరేజం అన్నది లేదు ఇక్కడ, మొత్తం అంతా జనంకే ఇస్తారు కాబట్టి జనమే వేస్తారండి ఓట్లు. సపరేట్ గా దీనికి చెప్పుకోవాల్సిన అవసరం ఏంటి లేదు.
ఈసారి ఎన్ని ఎన్ని సీట్లు రావచ్చు అనేసి మీ అంచనా?
అసలు యాక్చువల్గా అయితే 175కు 175 రావాలండి. ఆయన ఇచ్చిన పథకాల వలన ప్రతి ఒక్కరూ ఏంటి, ప్రతి ఇంటిలోనూ ఆయనకు ఓట్లు ఉన్నాయి, ప్రతి ఇంట్లోనూ ఆయన తాలూకు డబ్బులు, ఆయన పంపించిన డబ్బులు అందుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి కంపల్సరీ ఈసారి వస్తారండి. ఎక్కడో మరీ మూర్ఖంగా ఉన్న వాళ్ళు ఎవరో ఏకిపోతే ఏకిపోవచ్చు, అంటే పార్టీ అనుకొని కరడు కట్టిన వాళ్ళు ఎవరో ఉంటే ఉండాలి తప్పించి, కానీ అభిమానస్తులు తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ వేస్తారండి.
మీ పేరు?
గవర్నర్
నాయుడు గారు, చెప్పండి, ఈసారి చంద్రబాబు నాయుడు గారు గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయా?
ఏం లేదు, గెలిచే అవకాశాలు ఏం లేదు, ఆయన కోల్పోయారు గెలిచే అవకాశాలు.
పవన్ కళ్యాణ్ అండ్ బీజేపీ కలిసి పోటీ చేస్తారు కదా మరి.
అలాంటివి ఎన్ని వచ్చినా సరే జగన్ ప్రభుత్వం కూలదోసే పరిస్థితి అయితే లేదు. ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వైసీపీ ఉంది, వైసీపీ వస్తుంది. ఏంటంటే ఆయన సంక్షేమ పథకాలు బాగా అమలు చేస్తున్నారు, ప్రజల ముందు తీసుకొచ్చారు. ఆయన ఏదైనా చేయగలరు అనుకుంటే.
కానీ ఆ పథకాలు ఓన్లీ ysrcp పార్టీ వాళ్ళకే వస్తున్నాయి, మిగతా పార్టీ వాళ్ళకి రావట్లేదు.
అలాగే ఎవరైనా అర్హత ఉంది నాకు ఇది రాలేదు అని అనుకుని ఎవరైనా ఎక్కడైనా నిరూపించమనండి. ఎక్కడైనా ఎవరైనా నాకు అర్హత ఉంది అయినా రాలేదు అని అనండి. ఇక్కడ రాజకీయ పార్టీలు కానీ రాగ ద్వేషాలు కానీ పార్టీలు బలోపేతమైన కానీ ఏమి లేదు. అర్హత ఉండి వాళ్ళకి ఆ పథకాలకు అర్హత ఉంటే వాళ్ళకి ఏమీ చూడడు, డైరెక్ట్ జగన్ అన్న ఇటువంటి ఏ రాజకీయ ప్రమేయం కూడా లేదు. అందుకని ఇంతగా ముందుకు వచ్చింది వైసీపీ.
కానీ పవన్ కళ్యాణ్ కూడా గట్టిగా ప్రయత్నం చేస్తుంటారు కదా.
ఆయన చేస్తూనే ఉంటారండి, ప్యాకేజీ కమ్ముడిపోయిన రెంట్ ఫర్ పార్టీ పెట్టుకోండి, ఒక ఉద్దేశం లేదు. ఒక పార్టీ పెట్టామంటే ఒక ఉద్దేశం ఉండాలి.
అంతేగాని ఉద్దేశం లేకుండా ఏదేదో మాట్లాడి ఉద్దేశం ఏదో నేను ప్రజలకి ఇది చేస్తాను, ఇది ప్రాబ్లం ఉంది, పలానా ప్రాబ్లం ఉంది, దీనివల్ల ఇబ్బంది పడుతున్నారు అనేది ఒక ఉద్దేశం, దానికోసం నేను ఫైట్ చేస్తాను అనేది లేదు. అంతే. ఆయన ఎంతసేపు ప్యాకేజీ తీసుకుంటారు, జగన్ విమర్శించడమే పని. అది తెలుసు ప్రజలకంతా తెలుసు.
కానీ నారా లోకేష్ కూడా ప్రతి ఒక్క పేర్లు ఎర్ర బుక్ లో రాసుకుంటున్నా వచ్చేది మేమే.
ఆయన ఎర్ర బుక్కు, పచ్చ బుక్కు, ఎరుపు బుక్కులు ఎన్ని బుక్కులు ఉంటాయండి. ఆయన ఏం రాసుకుంటారో, ఆయన ఏం రాసుకునే సుఖం లేదు, అవేమి కాదు.
షర్మిల గారు కూడా ఆపోజిట్ గా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేస్తారు కదా మరి.
ఆ షర్మిల గారు అంటే బాగా ప్రలోభ పెట్టారు అతను చంద్రబాబు నాయుడు గారు ప్రలోభ పెట్టి ఆమెను ఇచ్చేసి చేస్తున్నారు. కానీ ఆమె అంటే ఇతరుల చేతిలో కీలు బొమ్మ మాదిరిగా ఉన్నారు. కానీ ఆమె షర్మిల గారు గట్టా ఈ పార్టీని ధ్వంసం చేసే పరిస్థితులు కానీ వీటౌట్ చేసే పరిస్థితులు కానీ ఏమీ లేదు ఇక్కడ.
ఎన్ని సీట్లు వస్తాయని మీ అంచనా?
మాకు 200 సీట్స్ వచ్చేస్తాయండి.
175.
25 లోక్సభ ఉన్నాయి కదా.
Please subscribe Dot News.